Good morning friends. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సో వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనకు టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అందులో కూడా జాయిన్ కాండి. అందులో ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాం. సో మీకు అది అప్డేటెడ్గా అందాలంటే ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ కాండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల. ఆర్ఆర్బి నుంచి 6238 టెక్నీషియన్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. గ్రేడ్ 1లో 183, గ్రేడ్ 3లో 6055 పోస్టులు ఉన్నాయి. జూన్ 28 నుంచి జూలై 28 వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. గ్రేడ్ 1 పోస్టులకు ఫిజిక్స్, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ సైన్స్, ఐటీలో బీఎస్సీ పాస్ అయి ఉండాలి. 18 నుంచి 33 ఏళ్ళ మధ్య ఉండాలి. గ్రేడ్ 3కి సంబంధించి 10th plus ITI ఈ అర్హత ఉంటే సరిపోతుంది. 18 నుంచి 30 ఏళ్ళ మధ్య ఉండాలి. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైటు rrbapply.gov.in అనే వెబ్సైట్లో చెక్ చేయండి. 10th సప్లిమెంటరీలో 28,415 మంది పాస్. 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాలు రిలీజ్ అయినాయి. 73.35% పాస్ అయినరు. ఈ పరీక్షలు 3వ తారీఖు నుంచి 13 తారీఖు వరకు జరిగినాయి. మొత్తం 42,834 మంది రిజిస్టర్ చేసుకొని 38,741 మంది ఎగ్జామ్ రాశారు. ఇందులో 28,415 మంది పాస్ అయ్యారు. అబ్బాయిలు 23,976 మందికి గాను 17,034 మంది, అమ్మాయిలు 14,765 మందికి గాను 11,381 మంది పాస్ అయ్యారు. ఈ ఫలితాలలో జనగామ 100% టాప్లో ఉంది. సంగారెడ్డి 55.90% చివరి స్థానంలో నిలిచింది. ఇంటర్ అడ్మిషన్ల గడువు జూలై 31 వరకు పెంపు. ఇంటర్మీడియట్ కాలేజీల్లో ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ల కోసం రెండో విడత షెడ్యూల్ను ఇంటర్ బోర్డు రిలీజ్ చేసింది. సర్కారు, ప్రైవేట్ కాలేజీలు, కేజీబీవీలు, మోడల్ స్కూళ్ళతో పాటు అన్ని రకాల గురుకులాల్లో వచ్చే నెల 31వ తారీఖు వరకు అడ్మిషన్లు కొనసాగుతాయి. యాక్చువల్లీ ఈ నెల 30తోనే ఫస్ట్ ఫేజ్ అడ్మిషన్ల గడువు ముగియనుంది. శుక్రవారం 10th advanced supplementary ఫలితాలు రిలీజ్ కావడంతో అందులో పాస్ అయిన విద్యార్థుల కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన ఇంకోటి, ఇంటర్ బోర్డు అఫిలియేషన్ ఉన్న కాలేజీలోనే అడ్మిషన్ తీసుకోవాలని పేరెంట్స్కు సూచించింది. ఈ అఫిలియేషన్కి సంబంధించిన కాలేజీల లిస్టు మనకు tgbie.cgg.in.gov.in అనే వెబ్సైట్లో అందుబాటులో ఉందంట, అక్కడ చెక్ చేయాలి.
తర్వాత గ్రూప్ 2 లిస్టు ప్రకటించండి, గాంధీ భవన్లో సెలెక్టెడ్ అభ్యర్థుల వినతి. ఇక మెడికల్ వెరిఫికేషన్ త్వరగా పూర్తి చేసి పోస్టింగ్ జాబితా ప్రకటించాలని గ్రూప్ 2 ఎంపికైన అభ్యర్థులు డిమాండ్ చేశారు. శుక్రవారం గాంధీ భవన్లో వినతి పత్రాలు సమర్పించారు. గత మార్చిలో ఫలితాలు ప్రకటించినప్పటికీ ఇంకా పోస్టులు ఇవ్వలేదన్నారు. పంచాయతీ స్థానిక ఎన్నికల కోడ్ వస్తే ప్రక్రియ మరింత ఆలస్యమయ్యేలా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. త్వరగా ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని, టీజీపీఎస్సీని కోరారు. R&Bలో భారీగా ప్రమోషన్లు, 64 మంది డిఈలకు ఈఈలుగా పదోన్నతులు. రోడ్డు భవనాల శాఖలో 64 మంది డిప్యూటీ ఈఈలకు ఈఈలుగా ప్రమోషన్లు ఇస్తూ R&B incharge principal secretary Ahmed Nadeem శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చారు. పదోన్నతులు పొందిన ఇంజనీర్లు ప్రస్తుత పోస్టులోనే కొనసాగాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రమోషన్లు పొందిన ఇంజనీర్లకు ఆ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శుభాకాంక్షలు చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డిని ఒప్పించి ఏ శాఖలో లేని విధంగా ప్రత్యేకంగా రోడ్లు భవనాల శాఖలో ప్రమోషన్లు, పోస్టింగ్స్ ఇప్పించానని తెలిపారు. సీఎంకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. సీఎం తాను ఇంజనీర్లపై ఉంచిన నమ్మకాన్ని నిలబెడుతూ ఆ స్థాయిలో ప్రజల మన్ననలు పొందేలా రోడ్లు భవనాల శాఖ ఇంజనీర్లు పనిచేయాలని ఆదేశించారు. 178 ఇంజనీరింగ్ కాలేజీలు, 1,19,600 సీట్లు. నేటి నుంచి వెబ్సైట్ కౌన్సిలింగ్, 18న తొలి విడత సీట్ల కేటాయింపు, 25 నుంచి రెండో విడత కౌన్సిలింగ్, 57 రోజులు కొనసాగనున్న ప్రక్రియ. ఇక కొత్తగా 3 ప్రభుత్వ వర్సిటీ కాలేజీలు, మొత్తం 175 కాలేజీలో 1,18,880 సీట్లు ఉండగా ఈసారి 3 యూనివర్సిటీ కాలేజీల్లో అదనంగా 720 సీట్లు అందుబాటులోకి వచ్చినాయి. ఇందులో హుస్నాబాద్లోని శాతవాహన వర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో 240 సీట్లు, మాబ్నార్లోని పాలమూరు వర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో 180, కొత్తగూడెంలోని ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీలో 300 సీట్లున్నాయి. దీంతో మొత్తం ఇంజనీరింగ్ కాలేజీల సంఖ్య 178కి, సీట్ల సంఖ్య 1,19,600కు చేరింది. మొత్తం 47 బ్రాంచ్లలో ఈ సీట్లున్నాయి. గత ఏడాది మొత్తం 1,18,800 సీట్లకు గాను 1,06,880 సీట్లు భర్తీ అయినాయి. 12,000 సీట్లు మిగిలిపోయినాయి పోయినసారి. ఇది కౌన్సిలింగ్ మాత్రం ఒక 57 రోజులు కొనసాగనుంది. ఆగస్టు 23న స్పాట్ అడ్మిషన్లతో ప్రక్రియ ముగుస్తుంది. దీనికి సంబంధించి అడ్మిషన్ షెడ్యూల్ అయితే ఇక్కడ ఉంది, చూసుకోండి. First phase online registration, fee చెల్లింపు, స్లాట్ బుకింగ్ జూన్ 28 నుంచి జూలై 7 వరకు. సర్టిఫికేట్ల వెరిఫికేషన్ జూలై 1 నుంచి 8 వరకు. వెబ్ ఆప్షన్ల ప్రక్రియ జూలై 6 నుంచి 10 వరకు. మార్క్స్ సీట్ల అలొకేషన్ జూలై 13న.
ఆప్షన్లను ఎడిట్కి అవకాశం జూలై 14, 15, సీట్ల కేటాయింపు జూలై 18, ఫీజు చెల్లింపు, ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ జూలై 18 నుంచి 22 వరకు. Second phase online registration, fee చెల్లింపు, స్లాట్ బుకింగ్ జూలై 25, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ జూలై 26, వెబ్ ఆప్షన్ల ప్రక్రియ జూలై 26 నుంచి 27, సీట్ల కేటాయింపు జూలై 20, ఫీజు చెల్లింపు, ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ జూలై 30, August 1. కాలేజీలో రిపోర్టింగ్ జూలై 31 నుంచి ఆగస్టు 2 వరకు. ఇక ఫైనల్ ఫేజ్కు సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్, ఫీజు చెల్లింపు, స్లాట్ బుకింగ్ ఆగస్ట్ 5, సర్టిఫికేట్ verification August 6, web ఆప్షన్ల ప్రక్రియ ఆగస్ట్ 6, 7, సీట్ల కేటాయింపు ఆగస్టు 10, చెల్లింపు, ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ ఆగస్టు 10 నుంచి 12 వరకు. ఇక తర్వాత స్పాట్ కౌన్సిలింగ్ ఉంటుంది, స్పాట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ ఉంటుంది 23/8/2025 రోజు. ఇది లాస్ట్. ఆ తర్వాత క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఇది ఫ్రెండ్స్, ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా లైక్, కామెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. అట్లనే వీడియోని లైక్ చేయండి. Thank you.